సార్ అన్నీ వాళ్ళు వాళ్ళ పూజారికి హ్యాండ్ ఓవర్ చేసినారు.
గుడ్ మార్నింగ్ అన్న. మీకు వస్తున్నా. ధర్మన్న.
ఒకసారి.
ఓకే ఓకే సార్, పర్వాలేదు పర్వాలేదు, మేమే ఉండేది, ఎవరు లేరు.
దయచేసి అందరు కొంచెం వెనక్కి ప్లీజ్, కొంచెం ప్లీజ్. కొంచెం వెనక్కి.
ఎన్నికిరా పల్లి.
సూరి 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 ఎన్నికిరా.
ధ్రువం ధేనో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్య యాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువమితి ధ్రువం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. ఓం ధ్రువం ధీరాజావరుణో ధ్రువం ధీనో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్య యాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువమితి ధ్రువం.
ఓకే ఎమ్మెల్యే గారు.
ఫుట్బాల్ ప్లేయర్స్ కలెక్టర్ కొద్దిగా కూర్చోండి, కొద్దిగా నీళ్ళు అవునండి. సాంగ్ చెక్ చేయి అన్ని ఎక్విప్మెంట్స్. అమ్మా,
సార్ కొద్దిగా సైడ్ సార్, సార్ కొద్దిగా సైడ్ సార్. ఓకే.
ఆంధ్రప్రదేశ్లో క్రీడలను ప్రోత్సహించాలి, క్రీడలు ప్రోత్సహించబడాలి. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు 1995లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నడూ లేని విధంగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్కు మొట్టమొదటగా ఒలింపిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొని రావాలనే ఆలోచనతో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2002, 2003లో గచ్చిబౌలి ప్రాంతాన్ని ఎంచుకొని ఆ రోజు నేషనల్ గేమ్స్ కానీ, ఆఫ్రో గేమ్స్ కానీ ఇతర గేమ్స్ని నిర్వహించి the best infrastructure create చేసి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ప్రపంచవ్యాప్తంగా వినిపించడంతో పాటు ఆ రోజు పుల్లెల గోపీచంద్ గారికి ఆ రోజు స్థలం ఇచ్చి అకాడమీ పెట్టించడం వల్ల సింధు గారు కానీ ఇంకా చాలామంది ప్లేయర్స్ అకాడమీ ద్వారా బయట రావడం జరిగింది. తర్వాత దురదృష్టవశాతం 2004లో తర్వాత 2014 మధ్య రాష్ట్ర విభజన జరగడం, క్రీడలు మసకబారిపోవడం జరిగింది. 2014 తర్వాత మళ్ళీ నవ్యాంధ్రకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్గా స్పోర్ట్స్ పాలసీ తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు స్పోర్ట్స్ పాలసీలో 2% ఉద్యోగ రిజర్వేషన్ అప్పుడు ప్రకటించింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలు ఉండాలి, మన పిల్లలు ఆ నియోజకవర్గంలోనే ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే వివిధ గేమ్స్లో ట్రైన్ అయ్యి నేషనల్ గేమ్స్కి అదేవిధంగా ఇతర గేమ్స్కి ఇక్కడి నుంచే వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ రోజు క్రీడా వికాస కేంద్రాలు కూడా తీసుకొని రావడం జరిగింది. దాంతోపాటు అకాడమీలు తీసుకొని రావడం, అకాడమీలతో పాటు ఒక ప్రైవేట్ కంపెనీని తీసుకొని వచ్చి the best కోచెస్ని తీసుకొని వచ్చి బాగా ట్రైన్ చేయాలని చెప్పి ఆ రోజు నిధులు కూడా కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసిన ఎర్రా జ్యోతి కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించబడిన వ్యక్తి అమ్మాయే కాబట్టి ఈరోజు ఒక 6,000కు పనిచేసే ఒక వాచ్మెన్ కూతుర్ని ఒలింపిక్స్కు పంపించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇక్కడే మన చిత్తూరు జిల్లాలో ఎర్రావారి పాలెంలో ఒక బీసీ బిడ్డని హాకీలో ఒలింపిక్స్ స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం స్పోర్ట్స్ అంటే ఒక ఎమోషన్, స్పోర్ట్స్ అంటే ఒక నిబద్ధత. ఏ స్పోర్ట్స్లో కానీ రాణించగలిగితే ఏదైనా తట్టుకునే శక్తి సామర్థ్యం పిల్లల్లో ఉంటుందని చెప్పి చెడు వ్యసనాలకి వెళ్ళరు, స్పోర్ట్స్ అనేది ఒక ఎంకరేజ్మెంట్గా ఉండాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వివిధ ప్రణాళికలతో ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఆ రోజు నాగార్జున యూనివర్సిటీలో సింథటిక్ ట్రాక్ కావచ్చు, మల్టీపర్పస్ సెంటర్స్ కావచ్చు ఆ రోజు తీసుకువచ్చారు. ఇక్కడ మనం కూర్చున్న శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2002, 2003లో టీటీడీ సహకారంతో ఆ రోజు టీటీడీ 3.5 కోట్లు కేటాయించి ప్రభుత్వము, శాపు, టీటీడీ ముగ్గురు సమన్వయంగా ఈ ఎల్ఎన్టీ ద్వారా ఈ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం వల్ల ఇక్కడ 7 విశ్వవిద్యాలయాలు, అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులు ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఉపయోగించుకొని ఇక్కడి నుంచే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎవరైతే రజనీ గారు ఉన్నారో హాకీ ప్లేయరు, ఇదే శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ద్వారా ట్రైన్ అయ్యి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. మన దురదృష్టం 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి స్పోర్ట్స్ అంటే పబ్జీ గేమ్ అనుకున్నారు. ఆ పబ్జీ గేమ్తో స్పోర్ట్స్ అన్నీ అంధకారంలో పడిపోయాయి. మొన్న అకాడమీలు తీసేశారు, సెక్పిన్స్ రద్దు చేశారు, ఎలా పడితే అలా చేశారు, యూత్ డిపార్ట్మెంట్ నాశనం చేశారు, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నాశనం చేశారు. లాస్ట్కి మీరు చూశారు, ఉన్న నిధులన్నీ పక్కదారి పట్టించారు. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రామ్ ప్రసాద్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత, స్పోర్ట్స్ శాఖ మంత్రి అయిన తర్వాత ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఈ రాష్ట్రంలో మళ్ళీ స్పోర్ట్స్ డెవలప్ అవ్వాలి, క్రీడాకారులకు ఉపయోగం కావాలని చెప్పి ఆ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన స్పోర్ట్స్ పాలసీనే, గత 5 ఏళ్ళు పాలసీయే లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా స్పోర్ట్స్ పాలసీని ఒకే రోజు రివ్యూలో ఆ రోజు రాంప్రసాద్ అన్న గారు ఉన్నారు, చాలా సజెషన్స్ కూడా ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, రాంప్రసాద్ అన్న గారు, అదేవిధంగా అధికారులందరూ కూర్చొని ఒకే రోజులో స్పోర్ట్స్ పాలసీని ప్రకటించిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు అనేకంగా మేము ఇదే రాంప్రసాద్ అన్న 25 లక్షలు ఇస్తే లేదు లేదు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి, ఒలింపిక్స్కి 3 కోట్లు అంటే కాదు కాదు 7 కోట్లు ఇవ్వాలని చెప్పి, క్రీడాకారులు ప్రోత్సహించబడాలని చెప్పి ఒలింపిక్స్లో కానీ గోల్డ్ మెడల్ వస్తే 7 కోట్ల రూపాయలతో పాటు గ్రూప్ 1 ప్రకటించడం జరిగింది. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి ఈ క్రీడలను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మంత్రి గారి సహకారంతో, మా ఎండి గిరీష్ గారి సహకారంతో, మా కలెక్టర్ గారు, ఈ DSA chairman, district sports authority chairman collector గారు వెంకటేశ్వర సారు, ఆయన కూడా ఏదో స్పోర్ట్స్ మ్యాన్, క్రికెట్ ఆడతారు. ఏది కావాలన్నా బాగా మీరు చేయండి, కన్స్ట్రక్టివ్గా చేయండి, దాంతోపాటు మీరు క్వాలిటీలో రాజీ పడద్దండి, డబ్బు విషయంగా మీరు రాజీ పడద్దని చెప్పి ఎప్పుడూ నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఈ తిరుపతి జిల్లాలో స్పోర్ట్స్ని డెవలప్ చేయాలని చెప్పి ఇటు కలెక్టర్ గారు, స్పోర్ట్స్ అథారిటీ, మంత్రి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో సమర్థవంతంగా ఈ జిల్లాలో స్పోర్ట్స్ని డెవలప్ చేయడం జరుగుతుంది. గొల్లవాని గుంటను కూడా అతి తొందరలోనే క్రీడాకారులకు అందుబాటులో తీసుకొని రావడంతో పాటు ఇప్పటికే 34 ఎకరాలని ఇప్పటికే కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, మంత్రి గారి ఆదేశాల మేరకు ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. The best infrastructure ఇచ్చడంతో పాటు ఈ తిరుపతిని స్పోర్ట్స్ హబ్గా మార్చాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఎక్కడా లేని విధంగా తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఈరోజు మంత్రి గారి చేతుల మీద వివిధ రకాల క్రీడలు కూడా ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. ఇటు ఎమ్మెల్యే గారి సహకారంతో, మా ప్రజ కూటమి నాయకుల సహకారంతో, టీటీడీ సహకారంతో ఈ తిరుపతిలో స్పోర్ట్స్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడంతో ఇక్కడి నుంచి మన పిల్లలు ఒలింపిక్స్ వెళ్ళాలనేదే నా కోరిక. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను కాబట్టి ఇక్కడున్న పిల్లలు ఖచ్చితంగా ఒలింపిక్స్ స్థాయికి వెళ్ళాలనేది దృక్పథంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ జై జన్మభూమి. పక్కదారి పట్టించిన వ్యక్తి పక్కదారి గురించి మాట్లాడుతున్నారు. ఆయన వేసిన రోడ్లు ఎక్కడో ఎదుర్కోవాలి. ఇది టీటీడీ నిధులతో ఆడ శంకుస్థాపన రాయిలు ఉన్నాయి, భూమి పూజ చేసిన రాయిలు అక్కడే ఉన్నాయి. టీటీడీ ఆధ్వర్యంలో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, ఇక్కడే ఉన్నాయి. బహుశా ఇక్కడ మన సుగుణమ్మ గారు కూడా ఆ రోజు వాళ్ళ భర్త గారు కూడా ఈ క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు, మాజీ శాసనసభ్యులు. ఆయన ఈ కుటుంబంకి పూర్తిగా తెలుసు తిరుపతిలో ఏం జరిగిందనేది. ఇక చాలా మంది ఉన్నారు. ఇది టీటీడీ నిధులతో ఆ రోజు ఆలోచన ఏంటంటే ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఎస్వి యూనివర్సిటీ ఉంది, మహిళా యూనివర్సిటీ ఉంది, ఎస్జిఎస్ కాలేజ్ ఉంది. ఇవన్నీ పిల్లలందరూ కూడా ఇక్కడ వచ్చి ట్రైన్ అవడంతో పాటు ఆరోగ్యం కోసం టీటీడీ ఎంప్లాయీస్ 10,000 పైన ఉన్నారు. వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు construct purely students, TTD students, purpose of TTD students sports development. ఇక్కడ క్లియర్గా ఆ రోజు ఏదైతే ఎంఓయూ జరిగిందో ఆ ఎంఓయూ బహుశా అతను చదువుకోవాలి. వాళ్ళ నాన్న కూడా ఇక్కడ స్విమ్మింగ్ ఆడేవాళ్ళు. వాళ్ళ పెదనాన్న కావాలో చిన్నాయన కావాలో నా భూమన్ గారు నాకు ఐడియా లేదు. ఆయన కూడా ఇక్కడే స్విమ్మింగ్ ఆడేవాళ్ళు. బహుశా రేపో ఎల్లుండో స్విమ్మింగ్ పూల్ స్టార్ట్ అవుతానే ఆయన కూడా వచ్చి ఆడతారు. బహుశా ఆయన వచ్చి వాళ్ళ నాయన్ని వాళ్ళ పెదనాయన్ని వాళ్ళని అడిగి అప్పుడు నిధుల గురించి మాట్లాడితే బాగుంటుంది. మంత్రి గారు మాట.
మొట్టమొదటిగా నిన్న జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడికి బలైన పర్యాటకుల కుటుంబాలకు, వారికి ప్రతి ఒక్కరికి మన తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రాయలసీమకి తలమానికమైన తిరుపతి పట్టణంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత క్రీడాపరంగా ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా గత 2 నెలల ముందే మా యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు తిరుపతికి పర్యటించినప్పుడు మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో అత్యాధునిక సౌకర్యాలతో ఎక్కడా లేని విధంగా, ఈ సౌత్ ఇండియాలోనే లేని విధంగా అధునాతమైన ఇండోర్ స్టేడియం ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు కరెక్ట్గా 60 రోజుల తర్వాత మరొక్కసారి శ్రీనివాస ప్రాంగణంలో 4 కోట్ల రూపాయలు వెచ్చించి, అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కలెక్ట్ చేసి ప్రజల కోసం, నిజమైన క్రీడాకారుల కోసం, పేద క్రీడాకారులు ఎవరైతే వాళ్లకు అందుబాటులో లేని క్రీడలను కూడా ఆడే విధంగా ఈరోజు మన శాప్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో రవినాయుడు దీనికి నాయకత్వం వహించి ఈరోజు అన్ని దిగ్విజయంగా ఇక్కడ అందరం ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో, భారతదేశంలోనే ఉండే అన్ని రాష్ట్రాలకు ఒక తలమానికంగా ఆ రోజు హైదరాబాదును స్పోర్ట్స్ హబ్గా తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క మీటింగ్లోనైతేనేం ఈ ప్రభుత్వంలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో ఆయన ఒకటే చెప్తున్నారు, రాష్ట్రంలో ఉన్న క్రీడాకారుల కోసం ఏదో ఒకటి చేయాలి, ఆంధ్రప్రదేశ్ను మరొక్కసారి క్రీడాలోకమంతా ఎదురు చూసే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ముందుకు తీసుకొని పోవాలని ఒక అడుగు వేశారు. దానిలో భాగంగానే 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా క్రీడాలోకంలో ఉన్న క్రీడాకారులందరికీ గౌరవిస్తూ ఒక మకుటాన్ని, ఒక కిరీటాన్ని పెట్టే విధంగా 3% ఉద్యోగ అవకాశాల్లో కల్పిస్తామని చెప్పి 3%ను కూడా మేనిఫెస్టోలో తీసుకొని రావడం, స్పోర్ట్స్ పాలసీని తయారు చేయడం. ముఖ్యంగా నిన్న మొన్న అయితే మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాతే 16,400 చిల్లర డిఎస్సి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. మా గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఫారిన్ ట్రిప్లో ఉన్నా కూడా ఫోన్ చేసి అతి త్వరలో మనం డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం, స్పోర్ట్స్ మంత్రిగా నీ బాధ్యత 3%కు జీవో రిలీజ్ చేయని చెప్పడం, నిన్నలా మొన్న కూడా మేము జీవో రిలీజ్ చేయడం, అంటే సగటున 100 ఉద్యోగాలకు స్పోర్ట్స్కి సంబంధించిన క్రీడాకారులందరికీ 3 ఉద్యోగాలు వస్తాయంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా.
421 అన్న.
16,500 చిల్లరలో 450 ఉద్యోగాలు వస్తున్నాయంటే క్రీడల పట్ల ఈ ప్రభుత్వానికి మా నాయకునికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలా. అలానే రేపు రాబోయే కాలంలో కూడా ఎక్కడ మేము ఒకటే చెప్తున్నాం ప్రతిపక్షాలకు, మీలాగా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రాష్ట్రాన్ని ఒక సినిమా తీసినట్టు తీసి 46 రోజుల లోపలే 120 కోట్ల రూపాయలు బొక్కింది మీరైతే, మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 9 నెలల్లోనే 450 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత, అదే లోకేష్ బాబు గారి యొక్క నిబద్ధత అని తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, రేపు రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో అమరావతిలో స్పోర్ట్స్ సిటీ తయారు చేస్తామని చెప్పాం, దానికి కూడా ల్యాండ్ అలొకేషన్ కోసం గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో నారాయణ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అతి త్వరలోనే సుమారుగా 1000 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ కూడా అమరావతి ప్రాంతంలో నెలకొల్పేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఒక ప్రెస్ సోదరులు ఒకటే అడిగారు, ఇక్కడ ఈ 8 నెలల్లోనే స్పోర్ట్స్కి సంబంధించి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని వచ్చి ఇక్కడ డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ మేము చేయడం జరిగితే మీ అందరూ చూశారు కళ్ళారా ఎంత బాగా ఎంత క్వాలిటీతో ఈ స్టేడియంలన్నీ మీ తయారైనాయో ఒకసారి గమనించాల. మీలాగా వెంకటేశ్వర స్వామి డబ్బుతో ధర్మ ప్రచార పరిషత్ అంటూ పాంప్లెట్ల కోసం మీలాగా వందల కోట్లు మేము ఎక్కడా తినలేదు. మీకు మీ అనుయాయులకు ఆడిట్ లేని డబ్బులు వందల కోట్లు ఖర్చు పెట్టి 5 సంవత్సరాలు మీరు తింటే కేవలం 1 కోటి రూపాయలు తీసుకున్న ఎవరైతే మా చైర్మన్ గారు టీటీడీ తరఫున ఏదైతే మా బిఆర్ నాయుడు గారి దగ్గర తీసుకొని ఆ డబ్బును ఏ విధంగా ఖర్చు పెట్టామో ఒకసారి గ్రహించాల. పత్రికా సోదరులు మీ అందరికి కూడా మేము అడుగుతున్నాం, మీరు మాకు ఏ విధంగా క్వశ్చన్ అడిగినారో ఈ తిరుపతి వెంకటేశ్వర పాదాల సాక్షిగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు వాళ్ళు నా క్వశ్చన్ అడగండి. వాళ్ళలాగా దేవుడు ఒకటే, పెద్ద మనుషులు ఒకటే చెప్తారు, మానవ సేవే మాధవ సేవ అంటారు. వెంకటేశ్వర స్వామికి వచ్చిన డబ్బు కూడా పేద ప్రజలు ఇచ్చిన డబ్బే. ఆ డబ్బును కూడా పేద విద్యార్థుల కోసం ఎవరైతే స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే ఖర్చు పెడుతున్నామే తప్పక చైర్మన్కో మంత్రికో ఈ ప్రభుత్వానికి దీంట్లో ఏ విధమైన వాటాలు లేవని ఇప్పుడైనా దేవుని విషయంలో మాట్లాడేటప్పుడు నిబద్ధతతో మాట్లాడవలసిందిగా వాళ్ళు కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క దాని విషయంలో సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. ఇంకా దాని గురించి ఎందుకంటే మన లాస్ట్ 10 రోజుల నుంచి అంతా పేపర్లు టీవీల్లో ఆ విషయం వచ్చింది కాబట్టి నేను అది ఎత్తడం లేదు. ముఖ్యంగా మేమైతే స్పోర్ట్స్ విషయంలో చాలా చిత్తశుద్ధిగా ఉన్నాం. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ల విషయంలో ఒక పెద్ద అచీవ్మెంట్ ఈ రాష్ట్రానికి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేని విధంగా 3% ఇచ్చాం. అలాగే ముఖ్యమంత్రి గారు రేపు రాబోయే కాలంలో ఒలింపిక్స్కి అయితేనేం, Asian games, Afro Asian games, అలాగే అన్ని గేమ్స్కు పోయే విద్యార్థులకు ముందు ప్రభుత్వంలాగా ఛార్జీలు ఇవ్వలేని, ట్రైన్ టికెట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో మేము లేము. తప్పకుండా ప్రోత్సాహకాలు ఉంటాయి. ఏవైతే రేపు వాళ్ళు ఎక్కడైతే పేమెంట్కి పోయి అక్కడ ఆడేదానికి పోతారో ఆ విద్యార్థులందరికీ ట్రైనింగ్ ఉంటుంది. అలాగే వాళ్ళు పోయే ఖర్చులు కూడా ఈ ప్రభుత్వం భరిస్తుందని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి రేపు రాబోయే కాలంలో కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముందుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కలెక్టర్ గారు మీరు ఓపెన్ ఏమేం చేసామని చెప్పేసి కలెక్టర్ గారు మాట్లాడేసిన తర్వాత.
ముఖ్యంగా 10వ తరగతి రిజల్ట్స్ వచ్చాయి. దాంట్లో ఎప్పుడూ లేని విధంగా, ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత చాలామంది టీచర్స్తో ఇంటరాక్ట్ అయినా, పిల్లలతో ఇంటరాక్ట్ అయినా ఒకటే చెప్తున్నారు, ఏ వ్యక్తికైతే ఏ పదవి వల్ల అదే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎందరో యువత యొక్క భవిష్యత్తు, సుమారు 60 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉండింది. ఈసారి 10వ తరగతి పరీక్షలు రాస్తే ఈ కూటమి ప్రభుత్వంలో 81.5% ఉత్తీర్ణత వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ సాధించిన విద్యార్థులందరికీ మా ప్రభుత్వం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.